ఖుషి తోటలో గులాబీ.
హాయ్ గాయ్స్, ఇవాళ అయితే మన కోరుట్లలో విష్ణుమూర్తి టెంపుల్కి వచ్చినాం. ఓం నమో భగవతే వాసుదేవాయ టెంపుల్కి వచ్చినాం. ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చినాం. ఎలా ఉందో చూద్దాం రండి. ఓం నమో. అబ్బో, సాక్షాత్తు విష్ణుమూర్తిని చూసినట్టు అనిపిస్తుంది, విష్ణుమూర్తిని చూసినట్టు అనిపిస్తుంది.
గోవింద మాధవ జయ జయ.
విష్ణుమూర్తి కదా
అదే అమ్మా, కళ్ళారా చూసినట్టు ఎంత అద్భుతం.
తండ్రి నా అమ్మ నిజానకున్నది.
ఫస్ట్ టైం అమ్మ విష్ణు తండ్రి దగ్గరికి రావడం.
నా తల్లి, నా తండ్రి, నా డాడీ, నా మమ్మీ.
నాకైతే మొత్తం ఇక్కడనే ఉండబుద్ధి అవుతుంది.
మొన్న సినిమా చూసినాం, చూసినావా?
అవును.
మొత్తం అమ్మ ఆ సినిమాలో మొత్తం తండ్రి లేవని ఉన్నాడు. ఎంత మంచిది నాన్న.
పంతులు పంతులు చూద్దాం.
పెట్టిన పంతులు పెట్టేసినాం. విష్ణుమూర్తి అవతారం ఎంత బాగుంది ఫ్రెండ్స్. అందరూ చూసిరు కదా నరసింహ అవతారం సినిమా ఎలా ఉందో, ఇక్కడ విష్ణుమూర్తి కూడా అలాగే ఉన్నాడు. చాలా అంటే చాలా బాగుంది గుడి. మన కోరుట్ల మెట్పల్లి రోడ్డుకు ఉంటుంది గుడి. చాలా బాగుంది. జై విష్ణు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
దేవుడు దేవుడు. అమ్మ ఏం దేవుడమ్మా? బ్రహ్మదేవుడా?
బ్రహ్మ విష్ణు విష్ణు.
బ్రహ్మదేవుడు. అయ్యో, ఇక్కడ వచ్చి మా శివయ్య లింగాలు. ఎన్ని లింగాలు అమ్మ లెక్కడ ఒకసారి? ఈ చెట్టు చుట్టూ తిరిగిన వాళ్ళకి గండలన్నీ తొలగిపోతాయి. మొక్కురా. అమ్మ కరెక్ట్ కరెక్ట్ చేసినావా? మొక్కు మొక్కు శివయ్య మొక్కు. పో పాడు, దగ్గరకో దగ్గరకో. బో కరెక్ట్ పెడుతున్నా అన్ని మీ దానికి ఎటు. అమ్మ మారేడు చెట్టుగా అమ్మ?
మారేడు చెట్టు
అమ్మ చుట్టూ మరి మారేడు చెట్టు చుట్టూ తిరుగురి.
విష్ణుకు శివయ్యలకు బాగా ఇష్టం అన్నట్టు మారేడు చెట్టు.
మారేడు చెట్టు శివయ్యకు బాగా ఇష్టం. శివయ్యకు అభిషేకం.
అన్ని చూపెట్టు.
శంకర సాంబ శివ. వాయనకు కాలు నొత్తున్నట్టుంది, దానికి కూర్చొని దండం పెడుతుంది. వాయన ఎప్పుడైనా కానీ కొమ్ములు కొమ్ములు, ఎందుకంటే ఆవులో ముక్కోటి దేవుళ్ళు ఉంటాయి అన్నట్టు. ఇలా టెంపుల్కి బాగా మంది వచ్చారు అష్టలక్ష్మి గుడికి వచ్చేసి. విష్ణు తండ్రి అయితే మొక్కులు అయితే అయిపోయినాయి. అక్కడైతే మొక్కులు చాలా బాగా జరిగినాయి. ఇది వచ్చేసి మన కోరుట్లలో మెట్పల్లి రోడ్డుకే అష్టలక్ష్మి గుడి అంటారు. చాలా పెద్ద గుడి అష్టలక్ష్మి గుడి అంటే. ఇక్కడ మన లక్ష్మీ తల్లి అవతారాలు ఎన్ని ఉంటాయి లోపలికైనా చూద్దాం. ఇక నాకు తెలిసి ఇలా వీడియో తీయనియ్యారు, ఇక్కడ తీయనైతే చూపెడతా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది అష్టలక్ష్మి గుడిలో టెంపుల్లో మాత్రం. మనోళ్ళు అయితే వెళ్ళిరు చూద్దాం. ఇలా మన ఈ గుడిలో కూడా విష్ణు అవతారాలు కూడా ఉన్నాయి, విష్ణుమూర్తి అవతారాలు. ఇప్పుడు నరసింహ అవతార సినిమా ఉన్నది కదా, అలాగనే ఉన్నాయి. కంట ఎంత పెద్దగా ఉంది అష్టలక్ష్మి గుడిలో, పెద్ద ఉంది.
ఇవాళ శ్రావణ శుక్రవారం అన్నమాట. వరలక్ష్మి వ్రతం కూడా అందరం చేసుకుంటాము. ఎందుకంటే ఇవాళ లక్ష్మీ తల్లులకు ఎంతో తీపికరమైన రోజు. అష్టలక్ష్మి గుడి అంతా సందడి సందడిగా ఎట్లా వెలిగిపోతుంది, ఎంతో ప్రజలు వచ్చారు.
భక్తులు అయితే చాలా బాగా
రెండు కళ్ళు సరిపోతలేవు. ఎందుకంటే ఇంత దగ్గరికి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నా అంటే బగ్గ చప్పుడు బాగున్నది, బగ్గ పబ్లిక్ వచ్చింది కాబట్టి వినబడుతుంది వినబడదని నేను గట్టిగా మాట్లాడుతున్నా. ఎప్పుడు కలగలేదు. అమ్మవార్ల అనుగ్రహం ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అష్టలక్ష్మి అమ్మలను ప్రతి ఒక్కరూ శ్రావణంలో ఖచ్చితంగా మొక్కుకోవాలి. ఎందుకంటే అమ్మవార్ల దయ అనుగ్రహం మనకు పడుతుంది ఎప్పుడు. ఆ అమ్మవార్ల చూపులు మన మీద వాడాలని కోరుకుంటున్నా.
ప్రదక్షిణలు చేస్తున్నాం.
మా అక్క మొక్కని చూస్తుర్రా ఎట్లుందో, మొత్తం బొట్టతో నిండిపోయింది.
గుడి చాలా పెద్ద ఉంది. ప్రదక్షిణాలు ఎంతసేపు అయితే చూడండి.
మా విష్ణు తండ్రి దగ్గర పాదాల కాడనే మా లక్ష్మీ తల్లి ఎప్పుడు సేవలు చేసుకుంటుంది అన్నట్టు. అలాగనే మనం ఆడవాళ్ళందరం కూడా భర్తలకు సేవలు చేసుకోవాలి. భర్తలను ఎప్పుడు కూడా మనము చిన్న చూపు చూడద్దు. అమ్మకే భర్త అంటే బాగా ఇష్టం, మనం కూడా ఇష్టపడాలి.
అబ్బాయ్యా లోపలికి పోతే ఫొటోస్ వీడియోస్ తీయనిత్తలేరు. ఇక దూరంకి వెళ్ళి దర్శనం ఇప్పించిన మన వాళ్ళు అందరూ ఇక దర్శనం చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ దర్శనం చేసుకోండి. శ్రీ ఆదిలక్ష్మి నారాయణులు అందరు దర్శనం చేసుకోండి.
ఓం నమో వాసుదేవాయ నమః.
ఈ బాబా అయితే భక్తులకు సేవ చేస్తుండు అందరికీ. జై శ్రీమన్నారాయణ. ఇంతమందికి ప్రతి ఒక్కళ్ళకు విష్ణునామం పెట్టిండు. ఈ తాత సల్లా ఉండాలి, ఆ దేవుని దయ వల్ల అమ్మవారు సల్లా ఉండాలి. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ వచ్చేసి సహస్ర దీప మండపం కుంకుమార్చన చేసేవాళ్ళు వీళ్ళంతా. ఇక మన లక్ష్మీ తల్లిలు అవతారాలు మొక్కి అక్కడ మన ఆదినారాయణ దర్శించుకొని డైరెక్ట్ మన గణపయ్య కాడ గండు దీపం. ఇక మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ దర్శించుకోండి. గండు దీపం గణపయ్య కాడ ఏ గంటలో పోతాయి, అందరు దర్శించుకోండి. జై గణేష్ మహారాజ్కి జై. ఇక మా వదిన చూడండి, ఇవాళ ఫస్ట్ టైం భక్తి బాగా పెరుగుతుంది. గండు దీపం. నమో భగవతే వాసుదేవాయ నమః. వాసుదేవాయ నమః.
అన్ని దేవుళ్ళ కన్నా అన్ని కొబ్బరికాయలు సంతోషంగా పలుకుతాయి, ఎందుకంటే అమ్మల దయ.
సమీరా ప్రసాదం తెస్తున్నావా? సమీరా సమీరా ప్రసాదం తీసుకున్నావా నాకు?
తీసుకున్నా. మూడు
ఏది చెప్పెట్టు అమ్మవారి ప్రసాదం.
కాలుతుంది.
అయినా కాలుతుందా? ఏ పాప పాప నువ్వు కాలుతుందమ్మా, కాలుతుందమ్మా.
అష్టలక్ష్మి గుళ్ళే ప్రసాదం చాలా బాగా చేస్తారు, బాగా ఇష్టం ప్రసాదం.
టేస్ట్ బాగుంది. వదిని బా, ఇవన్నీ తిన్నావా? అమ్మా అమ్మా,
No, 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 no.
లోపల వాళ్ళకు బాగా ఆకలి అవుతుంది. ఎన్ని? 1 2 3 4 5 6 7 8 9, అది 10 దశావతారాలు 10 తిన్నాం అన్నమాట. పైనే ఏంటి మీద చెట్టు పెరిగింది ఏంది? మీద చెట్టు పెరిగింది ఏంది? చెట్టు పువ్వులు బాగానే పెరిగినాయి. సార్ ఉన్నాను, ఇంకేమైనా అనుకుంటావా?
సదానికి ఏం కొనిస్తావు? ఫోన్ కొన్నావా? ఇగో ఎంతైనా పిల్లలు పుట్టినాక పిల్లలకి అన్ని కొనిస్తుంది. నాకు ఒకటి కొనిత్తలేడు మా బావ, నాకు ఒకటి కొనిత్తలేడు మా బావ.
ఓ ఇంటికాడ మత్తున్నది, ఏమైనా గివి చూస్తుంది ఊరికే చైన్లు. చూసినావా ఎన్ని కార్లు ఎన్ని బండ్లు వచ్చినాయో?
ఓ మన కారు పోదామన్నా సందులేదు ఇవాళ అష్టలక్ష్మి గుడికి.
ఇంకొక గుడి ఉంది, సాయిబాబా టెంపుల్. సాయిరామ్ ఓం సాయిరామ్. కొబ్బరికాయ కొట్టే స్థలం అన్నమాట సాయిబాబా టెంపుల్లో. ఇక చిన్న సాయిబాబా ఉంటారు అన్నట్టు ఇక్కడ. చిన్న సాయిబాబా ఇప్పుడే పూజ జరిగింది. ఇక ఇక్కడ దర్శనం చేసుకొని మనం అక్కడికి వెళ్ళాలి సాయిబాబా దగ్గరికి. ఓం సాయిరామ్. చిన్న సాయిబాబా, సాయిబాబా పాదాలు. అక్కడైతే మా వాళ్ళు దేవుని మొక్కుతురు, మా సాధారణ ఫోన్ మాట్లాడుతుండు. ఫోన్ కొనిచ్చుడు తప్ప అయిపోయింది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అయ్యో, వాళ్ళు ఫోన్ చేశారు సాధారణ, వాళ్ళు ఫోన్ చేశారు. దీనికి లైట్ ఎత్తేయాలి, ఫోన్ అనుకుని మాట్లాడుతుండు.
లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి ఏలుకోవయ్యా.
స్వామి నేను
పాట నాకు రాదు బాబా పాట.
సాయిబాబా పాట కొంచెం మాటినేయాలి.
బాబయ్య బాబయ్యలు బంగారు బాబయ్యలు.
కంటి చూపు నీదనయ్యా.
చూడండి, బాబా అంటే బంగారు తండ్రి. బాబాని ప్రతి ఒక్కరు దర్శించుకోరు, ఎందుకంటే గొప్ప గుణం ఉన్న తండ్రి, ఎంతో జాలి దయ మన మీద చూపిస్తాడు. నా విషయంలో అయితే చాలా గండాలని చాలా నష్టాలను తొలగించిండు. మా తండ్రి దగ్గరుండి మమ్మల్ని కాపాడిండు. ఈ తండ్రి పాదాల రుణంలో మేము ఎల్లప్పుడూ ఉంటాము.
పువ్వు వేసిండు తీసుకో.
మా తండ్రి చాలా అంటే చాలా. మరి నా కలలు వచ్చి బిడ్డానికి ఆపద రాబోతుంది, నేనున్న బిడ్డ బాధపడకు, జాగ్రత్త ఉండని చెప్పిండు నా తండ్రి. ఆపదను తొలగించిండు నా తండ్రి, నా దూరం నా రెడ్డి నా కన్నయ్య.
ఏ గుడికి వచ్చినా కానీ ఒక 5 నిమిషాలు కూర్చున్న వాళ్ళు అన్నట్టు. ఇక సాయిబాబా మొక్కులు కూడా అయిపోయినాయి మా సాయిరామ్ బాబాయ్.
లాస్ట్ దేవుని ప్రసాదం పులిహోర అయితే సూపర్ ఉంటుంది ఇక్కడ సాయిబాబా టెంపుల్లో.
పులిహోర తింటున్నాం బాబా దగ్గర.
చాలా అంటే చాలా కమ్మ ఉంది పులిహోర.
ఇప్పుడే బాబా గుడి దర్శనం అయింది, బయటకు వచ్చేసినాము. ఫస్ట్ విష్ణు గుళ్ళకి పోయినాం, తర్వాత అష్టలక్ష్మి గుడికి, ఇప్పుడు బాబా గుడికి. ఇప్పుడు శ్రావణ శుక్రవారం కాబట్టి అన్ని గుళ్ళల్లో అన్ని దేవుళ్ళని దర్శించుకున్నాం. అన్ని గుళ్ళల దర్శనం మాకు బాగా జరిగింది, ఎంతో సంతోషం అనిపిస్తుంది. మీరు కూడా అందరూ శ్రావణ మాసంలో అన్ని గుళ్ళల్లో పని తిరిగి మంచి మొక్కురు దేవుళ్ళని.
ఇంకోటి ఫ్రెండ్స్, మా అన్న రాలేడని బాధపడకుర్రి. మా అన్న హైదరాబాద్ షూటింగ్ వెళ్ళిండు, అందుకే రాలేకపోయిండు. నెక్స్ట్ వీడియోలో మా అన్న ఖచ్చితంగా వస్తాడు. అందరూ మాకు సపోర్ట్ చేయండి please. Like, share, subscribe.
Like, share, subscribe.
Subscribe చేసుకోండి.
Bye.